Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకున్నాం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ రోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఈ థర్డ్ క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 50 రూపీస్ టు 170 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 200 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 200 రూపీస్ నుంచి 350 రూపీస్ వరకు అయితే కొనసాగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 360 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే కొనసాగింది. ఇప్పటి వరకు టాప్ ధర 360 రూపీస్ టు 450 రూపీస్ వరకు అయితే కొనసాగింది కలకడ మార్కెట్ లో 15 కేజీల బాక్స్. ఇంకా ఇదే ఫైనల్ రేట్ కాదని ఇంకా యాక్షన్ జరుగుతుంది కాబట్టి ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది కలకడలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.